లాటిన్లో ఓ ఇడియం ఉంటుంది, ఇన్ వినో వెరిటాస్, అంటే in wine there is truth, మందులోనే నిజం ఉంది అని దీని అర్థం. సింపుల్గా చెప్పాలంటే Alcohol అనేది ఓ ట్రూత్ సీరం లాంటిదని ఓ రోమన్ సైంటిస్ట్ చెప్పాడు. సరే, ఆ పెద్దాయన చెప్పాడు, బాగానే ఉంది. మరి ఇందులో నిజంగా నిజముందా? కాస్త డీప్గా అనాలిసిస్ చేద్దాం. వేలాది ఏళ్లుగా మనిషి మెదడు ఎన్నో విధాలుగా ఎవాల్వ్ అవుతూ వచ్చింది. మెదడులో నియోకార్టెక్స్ అనే పార్ట్ ఉంటుంది. బ్రెయిన్లో ఎక్కువ భాగం దీనిదే. మనం తీసుకునే నిర్ణయాలు, మన ఆలోచనలు, సిచ్యుయేషన్స్కి మనం రియాక్ట్ అయ్యే తీరు అన్నీ దీనిపైన ఆధారపడి ఉంటుంది. అయితే ఓ వ్యక్తి Alcohol తీసుకున్నప్పుడు ఈ నియోకార్టెక్స్ పనిచేయకుండా పోతుంది. అంటే ఆ టైంలో మెదడు పనితీరు మారిపోతుంది. ఆ కారణంగానే బిహేవియరల్ చేంజెస్ కనిపిస్తాయి. అదొక్కటే కాదు, ఆ సమయంలో వ్యక్తులు రీజనింగ్ స్కిల్స్ని కూడా కోల్పోతారు. అంటే ఇది తప్పు ఒప్పు అని ఆలోచించే స్థితిలో ఉండరు. పైగా తాము మాట్లాడే మాటలకు పరిణామాలు ఎలా ఉంటాయన్నది వాళ్ళు ఆలోచించే తెలివిలో ఉండరు. సో వాళ్ళ లోపల ఏముంటే అది బయటకు చెప్పేస్తారు. సరే, మరి అలా చెప్పిన ప్రతిదీ నిజమే అవుతుందా అంటే కొన్ని రీసెర్చ్లు మాత్రం లేదు అనే సమాధానం ఇస్తున్నాయి. Alcohol అబ్యూస్పై రీసెర్చ్ చేస్తున్న కొంతమంది ఎక్స్పర్ట్లు చెప్పిన దాని ప్రకారం చూస్తే మద్యం మత్తులో ఉన్న వాళ్ళు ఏది అనిపిస్తే అది మాట్లాడేస్తారు. కానీ వాళ్ళ మాటల్లో కొన్నిసార్లు మాత్రమే నిజాలుంటాయి. చాలా సందర్భాల్లో వాళ్ళు మాట్లాడిందే నిజం అనే భ్రమలో ఉంటారు. ఇక్కడ ఇంకో థియరీ ఏంటంటే మద్యం మత్తులో ఉన్న వాళ్ళు దేన్ని పెద్దగా సీరియస్గా తీసుకోరు. అంటే నోటికి ఏది వస్తే అది అనేస్తారు. అలాంటప్పుడు అందులో నిజం ఉంటుందని అనుకోవడానికి వీల్లేదు. ఓ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. సిట్టింగ్లో ఉన్నప్పుడు మీ ఫ్రెండ్, రేయ్ నేను రేపటి నుంచి జాబ్ మానేస్తాను, వేరే ఏదైనా బిజినెస్ పెట్టుకుంటాను, ఇదంతా నా వల్ల కావట్లేదు అని చెప్పాడు అనుకుందాం. ఆ మరుసటి రోజు అసలు ఆ విషయం గురించి మర్చిపోతాడు. మళ్ళీ ఎప్పటిలాగే ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్ళిపోతాడు. అంటే అదంతా ఓ ఫాల్స్ ప్రామిస్ అన్నమాట. అది కూడా వాళ్ళకి తెలియకుండానే చేసేస్తారు. కొంతమందిలో మద్యం మత్తులో ఎమోషన్స్ ఇంటెన్సివ్ అయిపోతాయి. ఇంట్రావర్ట్లు ఎక్స్ట్రావర్ట్లు అవుతారు. నెమ్మదిగా మాట్లాడే వాళ్ళు గట్టిగా అరుస్తారు. కొంతమంది గుక్కపట్టి ఏడుస్తారు. ఇంకొందరు పదే పదే నవ్వుతుంటారు. ఇదంతా వాళ్ళకు తెలియకుండానే జరిగిపోతుంది. మన బ్రెయిన్లో ఫ్రంటల్ లోబ్స్ ఉంటాయి. మన ఆలోచనలు, కదలికలన్నింటినీ ఇదే కంట్రోల్ చేస్తుంటుంది. జనరల్గా మనం మాట్లాడేటప్పుడు నోరు జారకుండా, ఏది పడితే అది అనేయకుండా ఓ సెన్స్తో మాట్లాడాలని అనుకుంటాం. ఈ సెన్స్ ఇచ్చేదే ఫ్రంటల్ లోబ్స్. ఎప్పుడైతే Alcohol తీసుకుంటారో ఇది కూడా పనిచేయదు. సో ఆ సమయంలో మన మాటలకి ఫిల్టర్ లేకుండా పోతుంది. ఎన్నో సంవత్సరాలుగా తమలో దాచుకున్న బాధను, ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేసేందుకు అదో ఆపర్చునిటీ లాగా వాళ్ళకు దొరుకుతుంది. అయితే తాగిన వాళ్ళు అన్ఫిల్టర్డ్గా మాట్లాడతారు కాబట్టి వాళ్ళ మాటల్లో నిజం ఖచ్చితంగా ఉంటుందని ఇంకొందరు ఒపీనియన్. చైనా బిజినెస్ కల్చర్లో ఎప్పటి నుంచో ఓ ట్రెండ్ ఫాలో అవుతున్నారు. పెద్ద పెద్ద బిజినెస్ డీల్స్ కుదుర్చుకునే ముందు బలవంతంగా అయినా సరే మందు పార్టీ చేసుకుంటారు. ఆ టైంలో అందరూ చాలా నిజాయితీగా ఉంటారని, డీల్స్ పర్ఫెక్ట్గా కుదురుతాయని నమ్ముతారు. ఓవరాల్గా చూస్తే మందు తాగినోళ్ళు నిజం చెప్తారన్నది పూర్తిగా నిజము కాదు, అలా అని అబద్ధము కాదు.